Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ రోజు బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారి అధ్యక్షతన మేడార జాతర క్యాంపును కొత్త బస్టాండ్ నుండి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలకు మహాలక్ష్మి పథకం కింద స్త్రీలకు ఉచిత ప్రయాణం బస్సును జెండా ఊపి ప్రారంభించిన నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్, అలాగే మేడారం జాతరకు వెళ్లే భక్తులకు సహాయార్థం మార్వాడి యువ మంచ్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీఎస్ఆర్టీసీ ఆర్ఎం రీజనల్ మేనేజర్ మాట్లాడుతూ బెల్లంపల్లి నుండి ఈసారి స్త్రీలకు ఉచితంగా మహాలక్ష్మి పథకం ఉండడంతో ఈసారి బెల్లంపల్లి నుండి ఇరవై ఐదు వేల మంది భక్తులు మేడారంకు వెళ్తారని, అందుకుగాను వంద బస్సులు నడపడానికి సన్నద్ధమయ్యాయని తెలిపారు. ఆర్టీసీ రీజన్లో ఐదు ప్రాంతాల నుండి బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల్, శ్రీరాంపూర్, చెన్నూరు మూడు వందల అరవై ఐదు బస్సులను నడుపుతారని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం జరిగిన జాతరను ఉద్దేశించి ఇప్పుడు డెబ్బై వేల మంది ప్రయాణించగా ఇప్పుడు జరిగే జాతరకు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రయాణిస్తారని అంచనా వేశారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సురక్షితంగా, కుటుంబాలను క్షేమంగా తీసుకెళ్లి తీసుకొస్తారని రీజనల్ మేనేజర్ తెలిపారు.
అర్థం కాదు బాబు, జరిగే కొంచెం జరుగుతా బాబు. సమ్మక్క తల్లికి
జై
సమ్మక్క సారక్కి
జై.
Thank you, thanks for your
Seven days ఉంటుంది. రాజ్కుమార్ ఇక్కడ రాజ్కుమార్ అవును. और एक ग्लास दे, और एक ग्लास दे సార్. మాకు ఇట్లా.
కొబ్బరికాయలు తీసుకో.
సంస్థ ఆదిలాబాద్ రీజన్ ఆదిలాబాద్ రీజన్ ప్రాంతం నుంచి మరి ఈరోజు బెల్లంపల్లి పాయింట్ ఇక్కడ మొత్తము మేము వంద బస్సులు నడపడానికి ప్లాన్ చేయడం జరిగింది.
రికార్డ్. రికార్డ్. అంటే ఇక.
పోయినసారి జాతరలో మరి అరవై ఐదు బస్సులు ప్లాన్ చేసి ఆపరేట్ చేయడం జరిగింది. అయితే ఈసారి మరి మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది కాబట్టి, మరి ఉచిత ప్రయాణము ఉన్నది కాబట్టి ఎక్కువ మంది మరి ప్రయాణికులు, భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉందని మేము వంద బస్సుల వరకు కూడా ఈసారి మరి ప్లా- ప్లాన్ చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల మంది ప్రయాణికులు బెల్లంపల్లి నుంచి వెళతారనేటువంటి ఉద్దేశంతో మరి బెల్లంపల్లి నుంచి ఈరోజు ఈసారి ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఐదు ప్రాంతాల నుంచి కూడా మేము బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల, చెన్నూరు, శ్రీరాంపూర్ ఈ ఐదు పాయింట్ల నుంచి మొత్తము మూడు వందల అరవై ఐదు బస్సులు మేము ప్లాన్ చేయడం జరిగింది. అయితే మరి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై జాతరలో మేము ప్రాణ ప్రామాణికంగా తీసుకొని అప్పుడు డెబ్బై వేల మంది ప్రయాణికులు మొత్తం ప్రయాణం చేయడం జరిగింది. ఈసారి లక్ష ఇరవై వేల మంది ప్రయాణం చేస్తారనే ఉద్దేశంతో ఈసారి మూడు వందల అరవై ఐదు బస్సులు, తర్వాత అదనంగా కూడా ఇంకా ఎనభై బస్సులు ఆన్ కాల్ మీద కూడా మొత్తం నాలుగు వందల నలభై ఐదు బస్సులు మేము ఈసారి ఈ జాతర ఆదిలాబాద్ రీజన్ ఏరియా నుంచి మరి మహాజాతరకు మేము ప్లాన్ చేయడం జరిగింది. మరి ప్రయాణికులు తప్పకుండా మరి మాతోటి సహకరించాలని కోరుతున్నాము. మరి అమ్మవార్ల యొక్క ఆశీర్వాదాల మరి తీసుకొని మరి మాతోటి సహకరించి మరి వారి యొక్క నిండైనటువంటి దీవెనలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.